రాక్షస హలో హలో రాయలేనిన రతనాల సీమలో నేడు పసుపు జెండా ఎగురుతున్న, నేడు పసుపు ఎగురుతు రేప తుడిపేసి ప్రజాస్వామ్యం అందించిందో, నేడు ప్రజాస్వామ్యం అందించిందో, రాక్షస పాలనపై రణమే చేసిందో, రాక్షస పాలనపై రణమే చేసిందో, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పాలన పండగ చేసిందో మహానాడు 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 పార్టీ చరిత తిరగరాసనేడు. మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత.
Check. Check.
Hello hello thank you. ఇప్పుడు సార్ రికార్డ్ ఉందా?
One, check. Check. Check.
మా సాంగ్ ప్లే చేయమా.
Check. Check.
ఇవ్వడంలా అంటే నేను చేస్తాను, వాళ్ళు ఇవ్వడంలా సాంగ్ అక్కడ తీసుకున్నారు.
Lokesh Babu song.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
సైకిల్ ఎక్కినాడు.
ఆహా, సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకొని టింగు టింగు బెల్లు కొట్టి ఊరూరు వచ్చినాడు.
అవునా?
టంటి టంటోడు కాదు చూడు మావో chandrababu naidu మావా.
అటంటి టంటోడు కాదు చూడు మామో నారా chandrababu naidu మావా.
టంటి టంటోడు కాదు చూడు మావో నారా chandrababu naidu మావా.
అటంటి టంటోడు కాదు చూడు మామో నారా chandrababu naidu మావా.
టంటి టంటోడు కాదు చూడు మావో నారా chandrababu naidu మావా.
అటంటి టంటోడు కాదు చూడు మామో నారా chandrababu naidu మావా.
Hello six, hello six, hello check, okay six, check six, hello.
Check check hello mic check.
Hello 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 hello
Telugu నేలంతా, తెలుగు నేల గడప గడప కడపకు కదిలిన వేళ
check check
కడపకు స్వాగతం పలుకుతోన్న మహానాడు వేదిక సాక్షిగా తెలుగుదేశం జెండా ఇస్తున్న సందేశాన్ని ఆవిష్కరిస్తూ పాట. Check hello. తెలుగునాట ప్రతి కడప కడపకు కదిలిందో, పసుపు జెండ రారమ్మని నిన్ను పిలిచిందో, పసుపు రంగు పులుపుకుంది రాయలసీమ. కడప కేంద్రంగా మూడు రోజుల మహానాడు హంగామా.
తెలుగునాట ప్రతి గడప కడపకు కదిలిందో, తెలుగునాట ప్రతి గడప రారా రమ్మని పసుపు జెండా పిలిచిందో,
కడపకు కదిలిందో, రారా రమ్మని పసుపు జెండా పిలిచిందో,
రారా రమ్మని పసుపు జెండా పిలిచిందో,
రారా రమ్మని పసుపు జెండా పిలిచిందో.
జై మహానాడు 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 తెలుగుదేశం చరిత తిరగరాసెనేడు. మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత తిరగరాసెనేడు. మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత తిరగరాసెనేడు. తెలుగు పాటల అన్నమయ్య నడయాడిన కడప వాకిట, కడప వాకిట రాష్ట్రమంత కదిలొచ్చి ఆ అరే రాష్ట్రమంత కదిలొచ్చి కొలిచింది ఈ నేల్ మహానాడు వేదిక.
మహానాడు వేదిక.
మహాకవి వేమన్న చైతన్య భూమిక,
మహాకవి వేమన చైతన్య భూమిక.
వీరబ్రహ్మేంద్రుడి అయ్యా వీరబ్రహ్మేంద్రుడి కాలజ్ఞాన గీతిక. మహానాడు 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 దేశం పార్టీ చరిత తిరగరాసెనేడు. మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత తిరగరాసెనేడు.